అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో చాలామంది రైతులు చేస్తున్నారు వ్యవసాయం. అయితే ముఖ్యంగా పురుగులు తెగుళ్ళని ఎలా నివారించుకోవాలో అవగాహన లేకపోవడం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా మేము గతంలో స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి కషాయాలు ఉపయోగించాలి అనే దాని మీద ప్రత్యేకంగా స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. అయితే దాంట్లో ఇంకా అనేక రకాలుగా కషాయాలు కొంతమంది అనుభవం రైతులు కొత్త కొత్త కషాయాలు తయారు చేస్తున్నారు. ఆ కషాయాలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనే దాని మీద కొంత సందేహం ఉన్నమాట వాస్తవం. అందువలన మేము గతంలో కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రామచంద్రన్ గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖలో పనిచేశారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో వారు పనిచేస్తున్నారు. అనేక మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలో అనేక రకాలుగా శిక్షణలు ఇస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. raitunestham యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కషాయాల గురించి పూర్తిగా అవగాహన తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం గురించి మీకు విపులంగా మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకేదైనా మీకు డౌట్లు ఉన్నా వారిని యూట్యూబ్ ఛానల్లో ఏదైతే నెంబర్ ఉందో వారిని సంప్రదించవచ్చు. మీ యొక్క ఉన్న సందేహాలకి సమాధానాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
ఈరోజు మనము కోడిగుడ్డు నిమ్మరసము ద్రావణము తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ఇది గ్రోత్ ప్రమోటర్గా కూడా పనిచేస్తుంది, సూక్ష్మ పోషక పదార్థాలను అందించడానికి పనిచేస్తుంది. అదేవిధంగా రసం పీల్చే పురుగుల యొక్క బెడద నుంచి, అంటే ముఖ్యంగా మిరప, ఉల్లి ఇలాంటి పంటలలో రసం పీల్చే పురుగులు అంటే త్రిప్స్, మైట్స్, సో వీటి నుంచి మనకు పూర్తి రక్షణ కూడా దొరకడానికి అవకాశం ఉంది. కాబట్టి సో కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ఒక వైడ్ మౌత్ అంటే వెడల్పు పాటి మూత ఉన్నటువంటి ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోండి. దాంట్లో ఒక 12 కోడిగుడ్లు పగలగొట్టకుండా గుడ్లు వేయండి. ఆ గుడ్లు మునిగేటట్టు నిమ్మరసము పిండి గుడ్లు మునిగేటట్టు పోయండి. గుడ్లు మునిగేటట్టు పోస్తున్నప్పుడు వాటిని పగలగొట్టకూడదు గుడ్లను, ఎందుకంటే నిమ్మలో సిట్రిక్ యాసిడ్ యొక్క ఎఫెక్ట్కు ఆ పెంకు స్లోలీగా కరగడం మొదలవుతుంది. సో 10-12 రోజులు వరకు దాదాపుగా పెంకులు ఆ గుడ్ల మీద ఉండేటువంటి పెంకు కరిగిపోతుంది. మినిమం ఎక్కువకెక్కువ 15 రోజులు పట్టొచ్చు. టోటల్గా గుడ్లు ఆ నిమ్మరసంలో కరిగిపోయే వరకు ఉంచాలి. ఒకవేళ ఈ మధ్యలో ఈ 10-12 రోజుల మధ్యలో ఏమన్నా నిమ్మరసం తగ్గి గుడ్లు పైకి వస్తున్నాయి అంటే మరికొంత నిమ్మరసము పిండి దాంట్లో పోసినట్టుంటే 15 డేస్లలో ఈ కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము తయారవుతుంది. మనము కోడిగుడ్డు నిమ్మరసము ద్రావణానికి 1 కిలో బెల్లము తయారైన తర్వాత బెల్లాన్ని పొడి చేసి దానికి కలపండి. కలిపిన తర్వాత అది ఒక సొల్యూషన్ లాగా తయారవుతుంది, థిక్గా తయారవుతుంది, అంటే మందపాటి ద్రావణం లాగా తయారవుతుంది. దాన్ని ఒక సీసాలో టైట్ మూత లేకుండా ఉండేటువంటి కంటైనర్లో మనము దీన్ని తీసుకొని నిల్వ పెట్టుకోవచ్చు. ఇది కూడా అప్ టు 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. సో దీని డోసేజు 250 మిల్లీ లీటర్లు ఒక ఎకరాకు. అంటే 250 మిల్లీ లీటర్లు తీసుకొని 100 లీటర్ల నీళ్ళకి కలిపి పిచికారీ చేసినట్టుంటే ఎఫెక్టివ్గా ఈ మిరప మీద వచ్చేటువంటి రసం పీల్చే పురుగుల యొక్క బెడద నుంచి పూర్తిగా మనము నివారణ చేసుకోగలుగుతాము. అందుకని కోడిగుడ్డు నిమ్మరసము మిరప రైతులు ముఖ్యంగా టమాటా ఏదైతే అంటే సక్కింగ్ పెస్ట్ ఎక్కువగా ఉండేటువంటి పంటలకు దీన్ని వాడుకున్నట్టుంటే అంటే గ్రోత్ ప్రమోటర్ కమ్ ఈ రసం పీల్చే పురుగుల బెడద అంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి కోడిగుడ్డు నిమ్మరసం కూడా పెద్ద కాస్ట్లీ కాదు. 12 గుడ్లు, సో అది మునిగే వరకు నిమ్మకాయలు అంటే ఒక 20-25 నిమ్మకాయలు అవసరం పడుతుండొచ్చు, ఎక్కువకెక్కువ 30 నిమ్మకాయలు. సో 12 గుడ్లు అంటే ఇంకా మీకు గుడ్ల రేటును బట్టి ప్రాంతాన్ని బట్టి ఓ రూపాయి అటు ఇటుగా దాదాపుగా నీకు ఒక 1.5 లీటర్ వరకు క్వాంటిటీ అవుతుంది. సో 250 ml డోసేజే కాబట్టి సో 3-4 టైమ్స్ మీరు వాడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. సో దీన్ని కూడా రైతు సోదరులు వెజిటబుల్స్కు వాడచ్చు. ముఖ్యంగా ఈ త్రిప్స్ బెడద ఉండేటువంటి ఉల్లి, మిరప ఇలాంటి పంటలకు మీరు వాడడానికి అనువుగా ఉంటుంది. సో మిగతా పంటలకు కూడా కొట్టొచ్చు, కాటన్ కొట్టొచ్చు. అంటే సిచ్యువేషన్ను బట్టి రసం పీల్చే పురుగుల బెడద ఎక్కువ ఉంది అంటే సో దానికి మనం కోడిగుడ్డు నిమ్మరసం కలిపి స్ప్రే చేసినట్టుంటే బాగా పనిచేయడానికి అవకాశం ఉంది. సో ఇది సేమ్ సాయంత్రం పూటనే వాడాలి. సో వర్షం పడితే మాత్రము ఇమీడియట్గా మనం స్ప్రే చేయంగానే వర్షాలు పడితే మాత్రము మళ్ళీ నెక్స్ట్ డే కొట్టాలి, లేదా 3-4 అవర్స్ గ్యాప్లో వర్షం పడితే ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి ఇది దయచేసి రైతు సోదరులు గమనించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.